హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. ఇది శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ప్రారంభమయ్యే రోజు. తెలుగు ప్రజలు జరుపుకునే ముఖ్యమైన పండుగ ఉగాది కూడా ఒకటి. వసంత ఋతువు వచ్చింది తెలియజేసే పండుగ ఇది. ఈ సమయంలో ఎటు చూసినా పచ్చటి ప్రకృతి మనకు దర్శిస్తుంది. కోయిలలు రాగాలతో వేల విందు చేస్తూ ఉంటాయి. అయితే నిజానికి ఉగాది పండుగ తెలుగు సంవత్సరాది. తెలుగు సంవత్సరం ఇదే రోజు ప్రారంభమవుతుంది. అలాగే తెలుగు నెలలు ప్రారంభం అయ్యే రోజు కూడా ఉగాది పండుగతోనే. అందుకనే దాన్ని మొదట్లో ఉగాది అని పిలిచేవారు. కానీ అధికమైన ఉగాది అయ్యింది. బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన రోజే ఉగాది అని పిలుస్తారు. క్షేత్రశుద్ధ పాడ్యమి కావడంతో ఈరోజు బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించాడు. ఇంత అదే రోజును యుగాది ప్రారంభం అని ఉగాది అని ఉగాది అని పిలుస్తూ వస్తూ ఉన్నారు. ఈరోజు ఈ తెలుగు ప్రజలు తెలుగు సంవత్సరాది జరుపుకుంటూ ఉంటారు. ఉగాది రోజు ఏ పని ప్రారంభించినా నిర్విజయంగా కోరి కొనసాగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఉగాదిలోపు ఆడవారి చేతికి ఈ రంగు గాజులు ఉంటే తీసేయండి, లేదంటే రాబోయే సంవత్సరంలో కష్టాల పాలవుతారని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ముఖ్యంగా ఇంటి యజమానికి కష్టాలు వస్తాయి, భర్తకు కష్టాలు వస్తాయి అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. కనుక ఉగాది వచ్చేలోపు చేతికి ఈ రంగు గాజులు ఉంటే తీసేయండి. మరి ఉగాది ఉగాదిలోకి ఈ రంగు గాజులు ఉంటే తీసేయండి. అలాగే ఉగాది రోజు ఏ రంగు గాజులు వేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కటే శాస్త్రీయంగా ఉంటాయి, కానీ వీటికి అర్థం చేసుకోవడం అంత సులువు కాదు. ముఖ్యంగా మహిళలు ధరించే గాజులు దానికంటే కాదు, సౌభాగ్యానికి సౌందర్యానికి చిహ్నం. స్త్రీలు ధరించే గాజులు మట్టివైతే ఆ ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. మట్టి కాదు, వైశ్వర్యాన్ని కలిగించడమే కాక వీటి బద్ధ శుభాలను అనుసరాలను పెంచుతుంది. మన దేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాలలో గాజులు ఒకటి. చిన్న పిల్లలకు నల్లటి గాజులు ఎందుకు వేస్తారంటే వాళ్లకు దిష్టి తగలకుండా ఉండే దోషాలు ఉంటే తొలగిపోవాలని వేస్తారు. ఇక పెళ్ళైన ఆడవాళ్ళు గాజులు ఎందుకు వేసుకోవాలి అంటే వాళ్ళు ఐదోతనానికి అది నిదర్శనం. ముత్తైదు అంటే ఖచ్చితంగా గాజులు వేసుకోవాల్సిందే. స్త్రీలు ఎవరైతే వేసుకున్న గాజులు పగిలిపోకుండా చూసుకుంటారో వాళ్ళు తమ ఇంటి వ్యవహారాలు కూడా జాగ్రత్తగా ఉంటున్నారని, జాగ్రత్తగా చూసుకుంటున్నారని అర్థం. అలాగే కొందరు మట్టి గాజులు వేసుకొని కొన్ని సూచిస్తూ గాజులు వేసుకుంటూ ముత్తైదుతనాన్ని సూచింపబడుతుంది. శరీరంలో వేడి ఉన్నా కూడా మట్టి గాజులు వేసుకుంటే వాటికి ఉండే వేడి ఎక్కువగా ఉన్న మహిళలు మట్టి గాజులు వేసుకుంటే వేడి తగ్గుతుంది. దీంతో ఆరోగ్యం బాగుంటుంది. హార్మోన్స్ బ్యాలెన్స్ తప్పిన ఋతుక్రమం సరిగ్గా రావడం వంటి మట్టి గాజులు వేసుకుంటే ఆ సమస్యలు తగ్గిపోతాయని నిపుణులు చెప్తూ ఉన్నారు. నెగిటివ్ థాట్స్ రావు, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కొందరికి మహిళలు తమ భర్త బతికి ఉన్నంత కాలంలో గాజులు అస్సలు తీయరు. కొందరు లోహంతో చేసిన గాజులను కూడా వేసుకుంటూ ఉంటారు. ఏ కాచి వేసుకున్నా అది తమ వైవాహిక జీవితం బాగుండాలని, తమ ఆరోగ్యం బాగుంటుందని, తమ భర్త పిల్లలు బాగుండాలని వేసుకుంటూ ఉంటారు. ఉగాది రోజు ఆడవారు చక్కగా అమ్మవారికి స్వరూపంగా కొత్త బట్టలు ధరించి రెడీ అవ్వాలి. వాళ్ళ కాళ్ళ పట్ కాళ్ళకి పట్టీలు పెట్టుకోవాలి, కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, బంగారం చెవిదుద్దులు ధరించి బంగారు గాజులు కూడా ధరించవచ్చు. కానీ కేవలం బంగారు గాజులు ధరించవద్దు. బంగారం గాజులతో పాటు మట్టి గాజులు కూడా ధరించాలి. బంగారం గాజులు వేసుకోకపోయినా తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోకపోతే lakshmi kataksham లభించదు. మీ దగ్గర ఎన్ని బంగారు గాజులు ఉన్నా సరే ఉగాది రోజు తప్పక మట్టి గాజులు ధరించాలి. ఈ మట్టి గాజులలో కూడా కొన్ని ప్రత్యేకమైన కలర్లో ఉండే గాజులు వేసుకుంటే బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం ఉగాది రోజు ఆడవారు గ్రీన్ కలర్ కానీ లేదా ఎల్లో కలర్లో కానీ లేదా పింక్ కలర్లో కానీ ఉండే గాజులు వేసుకుంటే lakshmi kataksham కలుగుతుంది. ఉగాది రోజు ఈ రంగులో ఉండే గాజులను ఆడవారు ధరిస్తే సుమంగళి తత్వం కలుగుతుంది. భర్తకు కల్ అన్నింటిలో కూడా మంచి విజయం లభిస్తుంది. భర్త వృద్ధి, ఉద్యోగ రంగంలో విశేషంగా రాణిస్తాడు. సైంటిఫికల్గా మంచి పేరు లభిస్తుంది. విశేషంగా lakshmi kataksham కలుగుతుంది. కనుక ఆడవారు ఉగాది రోజు ఈ గ్రీన్ కలర్ కానీ రెడ్ రెడ్ కలర్లో కానీ పింక్ కలర్లో కానీ ఉండే గాజులు కానీ మూడింటిలో ఏదో ఒక రంగులో ఉండే గాజులు వేసుకోవాలి. ఇంకా వేసుకుంటే సంవత్సరం అంతా కూడా మరియు మీ కుటుంబం కలిసి వస్తుంది. ఇక ఆడవారు ఎప్పుడూ కూడా బ్లూ కలర్, గ్రే కలర్ ఈ కలర్లో ఉండే గాజులు వేసుకోవద్దు. ఈ కలర్లో గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ రంగు గాజులు వేసుకోవద్దు. ఒకవేళ తెలియక వేసుకొని ఉంటే ఈ ఉగాదిలోపు ఈ రంగు గాజులను తీసేయండి. Green or yellow or pink కలర్లో ఉండే గాజులు వేసుకోండి. ఉగాది కానీ ఈరోజు పొరపాటున కూడా బ్లూ కలర్, గ్రే కలర్లో ఉండే కలర్లో ఉండే గాజులను ధరించవద్దు. ఈ వసంత ఋతువులో కష్టాలు వస్తాయి. గ్రే కలర్లో, పింక్ కలర్లో ఉండే గాజులు వేసుకుంటే సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. ఈ రంగులో ఉన్న మట్టి గాజులు వేసుకున్నప్పుడు కనీసం అర డజను మట్టి గాజులు ధరించండి. అంటే రెండు చేతులు కలిపితే అర డజను గాజులకైనా సరే ఉండాలి, కానీ తక్కువ కాకుండా చూసుకోండి. ఉగాది రోజు ఇలా మట్టి గాజులను ధరిస్తే శుభాలు జరుగుతాయి. అదనం వేసుకోవడం వలన గర్భాశయానికి ఎంతో మేలు జరుగుతుంది. ఉగాది రోజు వేసుకోండి. నీలం రంగు గ్రే కలర్లో ఉండే గాజులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వేసుకోవద్దు. ఉగాది రోజు ఈ గాజుల విషయంలో ఈ నియమాలు పాటించండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఉగాదిలోకి మీ చేతులకి నీలం వైట్ కలర్లో ఉండే గాజులు ఉంటే వెంటనే తీసేయండి. రాబోయే సంవత్సరంలో కష్టాలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి. మీ ఇంటిని యజమానికి మంచిది కాదు. ఉగాదితో మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి ఉగాది కంటే ముందే మీ చేతికి ఈ రంగు గాజులు ఉంటే వెంటనే తీసేయండి. రాబోయే కొత్త సంవత్సరంలో మంచి శుభ ఫలితాలు పొందడానికి ఈ రంగు గాజులు వేసుకోండి, ఆనందంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.